సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్త పిలుపులో భాగంగా మోడీ ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా రామగుండం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు భారత కార్మిక సంఘాల సమైక్య, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి ఏ వెంకన్న, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్యలు మాట్లాడుతూ, ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం చారిత్రాత్మకమైన రైతాంగ పోరాట ఫలితంగా మోడీ సర్కార్ రైతాంగానికి క్షమాపణ చెప్పి రైతాంగ సమస్యలను 6 నెలల్లో పరిష్కరిస్తానని చెప్పి లిఖితపూర్వకంగా హామీ ఇవ్వడం జరిగిందని, 2 సంవత్సరాలు గడిచినా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా నిరంకుశంగా రైతాంగ ఉద్యమాలను అణిచివేస్తుందని, తక్షణమే కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని పక్షంలో ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. మోడీ బీజేపీ ప్రభుత్వం 4 దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను కుదించి 4 లేబర్ కోడ్లు తీసుకువచ్చి కార్మికులను బానిసలుగా మారుస్తున్నారని, పెట్టుబడిదారులకు, బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా మోడీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మోడీ ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక హిందూ ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా బలమైన ఉద్యమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అఖిల భారత రైతు కూలీ సంఘం, భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఫిబ్రవరి 8వ తేదీ నుండి ఢిల్లీలో రైతు చట్టాలు మార్చాలని వాటికి వ్యతిరేకంగా చేస్తున్న రైతు ఉద్యమానికి మద్దతుగా, అదేవిధంగా దేశంలో కార్మికుల యొక్క 44 చట్టాలు 4 కోడ్లుగా తీసుకువచ్చి ఈరోజు కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు రామగుండం ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట ఈ రెండు సంఘాలు ధర్నా నిర్వహించి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను, కార్మికులను, రైతులను యథేచ్ఛగా దోచుకునే పద్ధతిలో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కొనసాగుతున్నది. దీన్ని మైమర్పించడం కోసం ఫాసిజాన్ని అంటే మతోన్మాదాన్ని తీసుకొచ్చి రాముని పేరిట మరి ఈ యొక్క ప్రజల్ని మోసం చేసి మళ్ళీ గద్దెనెక్కడం కోసం కూడా ప్రయత్నం చేయడం జరుగుతున్నది. దీనికి వ్యతిరేకంగా రైతులు ఏదైతే 8వ తారీఖు నుంచి, ఫిబ్రవరి 8వ తారీఖు నుంచి మరి అక్కడ ఉద్యమం చేస్తున్నారో ఆ ఉద్యమానికి మద్దతుగా అదేవిధంగా కార్మిక వర్గం కూడా ముందుకు వచ్చి దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలారా, కార్మికులారా, రైతులారా, ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక అంబానీ, ఆదాని వాళ్ళకు ఊడిగం చేస్తూ ఇవాళ ప్రజల్ని, కార్మిక వర్గాన్ని, రైతుల్ని మోసం చేస్తున్నది. ఈ రైతులు కూడా గత 2021లో కూడా 750 మంది రైతులు తమ యొక్క ఈ యొక్క రైతుల యొక్క గిట్టుబాటు ధర కావాలని ఉద్యమంలో చనిపోవడం జరిగింది. ఆ రోజు క్షమాపణ చెప్పిన ప్రధానమంత్రి, మాట ఇచ్చిన ప్రధానమంత్రి ఈరోజు మాట తప్పి ఆ యొక్క చట్టాలు రద్దు చేస్తా ఉన్న దాన్ని కూడా యథావిధిగా కొనసాగిస్తున్న క్రమంలో ఈరోజు ఫిబ్రవరి 8 నుంచి మళ్ళీ రైతులు రోడ్డు ఎక్కడం జరిగింది. అదేవిధంగా ఈ లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఈరోజు కార్మికులు 504 రూపాయలు జీవో తీసుకుంటున్న క్రమంలో 178 రూపాయలు ఇవ్వాలని జీవో తీసుకురావడం జరిగింది.
గతంలో 13 నెలల పాటు రైతు ఉద్యమ నేపథ్యంలో హామీ ఇవ్వడం జరిగింది. లిఖితపూర్వకంగా ఈ యొక్క నల్ల చట్టాలను ఆదాని అంబానీకి యావత్ వ్యవసాయాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టేటువంటి 3 నల్ల చట్టాలను రద్దు చేస్తున్నట్లు ఉపసంహరించుకున్నట్లు ప్రకటించి 2 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా మొన్నటికి మొన్న రైతాంగం శాంతియుతంగా వారి వాహనాలతో ఢిల్లీకి వస్తూ ఉంటే నిరసన కార్యక్రమం తెలుపుతూ ఉంటే వారి మీద బాష్పవాయువు మరియు రబ్బర్ బుల్లెట్ల వర్షం కురిపించడం జరిగింది. ఈ యొక్క నిరంకుశ విధానం వలన ఒక యువ రైతు శుభకరణ్ సింగ్ అని యువ రైతు చనిపోవడం జరిగింది. అనేక మంది గాయాల పాలై ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు. కావున ఈ యొక్క మోడీ నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు ఎస్కేఎం పిలుపులో భాగంగా చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ యొక్క కార్మికులకు ఏదైతే గత 40 సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్నటువంటి హక్కులను కాలరాచి 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చి ఈ యొక్క కార్మికులకు అన్యాయం చేస్తున్నది, కట్టు బానిసలుగా తయారు చేస్తున్నది. వారు ఈరోజు చాలాచాలని జీతాలతో మరియు 12 గంటల పని విధానం కూడా అమలు చేయబోతున్నారు. కాబట్టి 4 లేబర్ కోడ్లను కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం మేము.
ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు I Krishna, E Naresh, B Ashok, Chiluka Shankar, AIKMS IFTU జిల్లా నాయకులు Kolluri Mallesh, M Durgaiah, T Rajakumaraiah, Lingampalli Shankar, M Tirupati, Dharmender, S Ramchander, Kodipunjala Bhumesh, Abid Nigo, Nallatheegala Ramesh, Ramki, K Rajakka తదితరులు పాల్గొన్నారు.